హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన కిచెన్లో ఎంతో ఆరోగ్యంగా ఉండే మెంతి కూరతో paratha అన్నమాట. చాలా బాగుంటుంది. మెంతి కూర అసలు తినలేని వాళ్ళు ఇలా paratha చేసుకొని తింటే సూపర్గా తినేయచ్చు. చిన్న పిల్లలు అసలు ఆకుకూరలు తినలేని వాళ్ళు కూడా ఇలా paratha చేసి వాళ్ళకి టమాటా కెచప్ అప్లై చేసేసి రోల్ చేసి చేస్తే చక్కగా తినేస్తారు వాళ్ళు. అలాగే లంచ్ బాక్స్లోకి మనకి బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం మనకి గోధుమ పిండిని 1.5 కప్పు వరకు తీసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ గోధుమ పిండి వేసుకొని తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు. నేను స్క్రీన్ మీద అన్నీ ఇస్తానండి ఏమేమి మెజరింగ్ కావాలో. అలాగే మరింత టేస్ట్ కోసం ఈ మెంతికూర పరాటాల్లో సోప్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే వాము కొంచెం వేసుకోవాలి. వాము కంపల్సరీ అండి. ఒక కప్పు మెంతి కూరని వాష్ చేసుకొని శుభ్రంగా చాప్ చేసుకొని వేసుకోవాలండి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నీ బాగా కలిపేటట్టు బాగా పిసుకోవాలండి. ఇలా బాగా మ్యాష్ చేసుకుంటాం కదా, చేసుకున్న తర్వాత మనం నార్మల్గా రోటీ చేసుకున్నాం కదండి, దానికన్నా ఇంకొంచెం సాఫ్ట్గా రావాలి, కొంచెం వాటరీ కన్సిస్టెన్సీలా ఉండాలన్నమాట. అప్పుడు మనకి పరాటాలు చాలా మెత్తగా వస్తాయన్నమాట. తినడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా బాగా పిసుక్కుంటేనే బాగుంటుంది. ఇలా అంతా పిసుక్కున్న తర్వాత అంతా కలిసిపోయిన తర్వాత మనకి ఒక స్పూను ఆయిల్ని వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక అరగంట వరకు మూత పెట్టి ఉంచుకోవాలండి ఎప్పుడు పరాటాలు చేసినా. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు మనం డౌన్ని పరాటాలు చపాతీల కన్నా కొంచెం పెద్దగా తీసుకోవాలి, ఎందుకంటే పరాటాలు కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి. నెమ్మదిగా ఒత్తుకోవాలండి, ఎందుకంటే ఆకుకూరలు ఉన్నది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తకూడదు, ఇలాగా రోల్ చేసుకోకూడదు అన్నమాట. చూడండి, ఇలా మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. తర్వాత పెనాన్ని హీట్ చేసుకొని మనం ఈ ఒకవైపు కాల్చుకోవాలండి 2 మినిట్స్. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పి అప్పుడు మనం నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలండి. ఫస్ట్ వెంటనే అప్లై చేయకూడదు అన్నమాట. చూడండి, ఇంకోసారి తిప్పేసి ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని అప్లై చేసుకున్నాను. నూనె కన్నా నెయ్యితో అయితే పరాటాలు చాలా బాగుంటాయండి. నేను ఎక్కువగా అయితే నెయ్యి యూజ్ చేస్తాను. అందరి ఇంట్లో నెయ్యి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నెయ్యితో టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది నా సజెషన్ అన్నమాట. నెయ్యి వాడలేని వాళ్ళు ఆయిల్తో యూజ్ చేసుకోవచ్చండి. ఇంకోవైపు కూడా తిప్పేసుకొని ఒక టీ స్పూన్ వరకు మరొకసారి నెయ్యిని అప్లై చేసుకోవాలండి.
మీడియం టు హై ఫ్లేమ్ వరకు కాల్చుకోవాలి. ఇలా ఈ కలర్లో వీడియోలో చూపిస్తున్నట్టు కాల్చుకోవాలండి. అప్పుడే మనకి కొంచెం పచ్చి ఆకుకూర పచ్చి స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని ఇలా కలర్ వచ్చేటట్టు చేసుకుంటే దీనికి అసలు కూరే అవసరం లేదండి. చక్కగా పెరుగు పచ్చడి ఉంటే చక్కగా తినేయచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు చూసినందుకు చాలా thanks అండి.